Audio Jungle.
Start. Hello everyone, నా పేరు సాయి చరిత. నేను జెమ్స్ పబ్లిక్ స్కూల్లో 10th class చదువుకుంటున్నాను. మా స్కూల్ కి సిబిఎస్ఈ పర్మిషన్ లేదు. మా స్కూల్ పేరు గుర్తుంచుకోండి, Gems public school. Gems public school. ఎవ్వరు చచ్చినా ఈ స్కూల్లో మాత్రం జాయిన్ అవ్వకండి. ఈ స్కూల్ కి ఎలాంటి పర్మిషన్ లేదు. ఫస్ట్ క్లాస్ నుంచి 7th class దాకా ఓన్లీ స్టేట్ పర్మిషనే ఉన్నా కానీ సిబిఎస్ఈ చదివే చెప్తున్నారు. మాకు కూడా ఇప్పుడు సిబిఎస్ఈ చెప్తున్నారు. మాకు కనీసం స్టేట్ పర్మిషన్ కూడా లేదు. ఈ స్కూల్ కి ఈ ఇయర్ లోనే ముగ్గురు ప్రిన్సిపల్స్ మారారు. ముగ్గురు. మొన్న కొత్తగా జాయిన్ అయిన ప్రిన్సిపల్ మా క్లాస్ లో ముగ్గురిని పిలిచి మీరు స్టేట్ ఎగ్జామ్ రాయడానికి కూడా మెంటల్ గా ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పింది. ఇప్పుడు ఇవాళ డేట్ December 30. December 30. మాకు ఇంకా ఎగ్జామ్స్ కి 40 డేస్ టైం ఉంది సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కి. ఈ 40 డేస్ లో మేము స్టేట్ ప్రిపేర్ అయ్యి స్టేట్ రాయాలంట. అది కూడా జాయిన్ నిజంగా జరిగిద్దో లేదో ఎవరికి తెలియదు. స్టేట్ పర్మిషన్ లో జాయిన్, స్టేట్ పర్మిషన్ లేదు. ఇంకా చూడండి, ఇక్కడ ఇవాళ మా పేరెంట్స్ అందరూ కూర్చొని ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఎంత చేసినా గానీ ఇప్పుడు దాకా
ఎంత చేసినా కానీ ఇప్పుడు దాకా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఈ స్కూల్ లింగమనేని ట్రస్ట్ ద్వారా నడుస్తున్నది.
ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇంకా అసలు మేనేజ్మెంట్ లో నుంచి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి రాలేదు, ఒక్కళ్ళు కూడా ఇక్కడికి రాలేదు.
ఇలా గోల చేస్తుంటే
మా పేరెంట్స్ 2 మంత్స్ నుంచి తిరుగుతూనే ఉన్నారు. చెన్నై సౌత్ సెంట్రల్ బోర్డ్ ని కలిశారు, హైదరాబాద్ హైకోర్టుకి వెళ్ళొచ్చారు, కలెక్టర్ ని కలిసాం, డిఈఓ కలిసాం, మన కలెక్టర్ ఆఫీస్ లో సీఎం ని కలిసి లెటర్ కూడా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని కలిసి లెటర్ కూడా ఇచ్చారు, జయదేవ్ గారిని కూడా కలిసి, గల్లా జయదేవ్ గారిని కలిసి కూడా లెటర్ ఇచ్చారు.
ఏపీ సీఎం కి లెటర్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు దాకా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. అట్లీస్ట్ కొంచెం ఒక్కళ్ళు కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరు.
ఒక్కళ్ళు మేనేజ్మెంట్ నుంచి ఒక్కళ్ళు కూడా కింద అసలు రాలేదు ఇక్కడికి.
నిన్న మా పేరెంట్స్ నైట్ 3 o'clock దాకా స్కూల్లోనే ఉన్నారు. ఇంకా మా పేరెంట్స్ ఏం చేస్తారో అని భయపడి వాళ్ళు 5 డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఎవరైనా న్యూ ఇయర్ కి 5 డేస్ హాలిడేస్ ఇస్తారా? క్రిస్మస్ కి 5 డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఇన్ని హాలిడేస్ ఇస్తుంటే మేము ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జామ్స్ బాగా రాయాలి?
అసలు న్యూ ఇయర్కి ఎందుకు, న్యూ ఇయర్కి ఇన్ని హాలిడేస్ ఎందుకు, న్యూ ఇయర్కి ఇన్ని హాలిడేస్ ఎందుకు?
ఎగ్జామ్స్ సరిగ్గా రాయకపోతే మళ్ళా మా మీదే, మీరు సరిగ్గా చదవలేదు, మీకు సీరియస్నెస్ లేదు. మీరు ఎప్పుడైనా కానీ స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ప్లీజ్ గుర్తుంచుకోండి, అసలు ముందు మీరు ఆ స్కూల్ డాక్యుమెంట్స్ అన్ని చూసుకోండి. మాలాగా మాత్రం మీరు అవ్వకూడదు ప్లీజ్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.